హాయ్, ఎట్టకేలకైతే జనసేన అయితే పద్దెనిమిది సీట్లు అసెంబ్లీ స్థానాలు అయితే ప్రకటించిందండి. ఓవరాల్గా అయితే ఇంకా మూడు సీట్లు అయితే పెండింగ్ ఉన్నాయి. ఆ మూడు సీట్లు కాకుండా ప్రస్తుతం అయితే పద్దెనిమిది సీట్లు అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చింది. వచ్చేసి పిఠాపురం నుంచి మనకు తెలిసిందే, పవన్ కళ్యాణ్ గారు అయితే అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. నెల్లిమర్ల నుంచి అయితే లోకం మాధవి గారు, అనే అలానే అనకాపల్లి నుంచి అయితే కొణతాల రామకృష్ణ గారు, అలానే కాకినాడ రూరల్ నుంచి అయితే పంతం నానాజీ గారు, రాజానగరం నుంచి అయితే బత్తుల బలరామకృష్ణ గారు, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ గారు, ఈయనకి సీటు ఫస్ట్ నుంచే అనుకున్నారు, ఇతను ఖచ్చితంగా అక్కడ తెనాలి నుంచి పోటీ చేస్తారని. అలానే నిడదవోలు నుంచి వచ్చి కందుల దుర్గేశు, అలానే పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ బాబుకి అయితే ఇచ్చారు. అలానే యలమంచిలి నుంచి సుందవరపు విజయ్ కుమార్కి అయితే ఇచ్చారు. అలానే పి గన్నవరం, యాక్చువల్గా పి గన్నవరం మహాసేన రాజేష్ అన్నారు, కానీ ఫైనల్గా అయితే జనసేనకే ఇచ్చారు. గిడ్డి సత్యనారాయణ యాక్చువల్గా పి గన్నవరం ప్రకటించారు మహాసేన రాజేష్కి అయితే. ప్రకటించిన తర్వాత మళ్ళీ కొన్ని కారణాల వల్ల అయితే తనకైతే ఆ సీటు తప్పించి జనసేనకి అయితే కేటాయించారు ఆ సీట్ అయితే. అక్కడ నుంచి పి గన్నవరం చేస్తే గిడ్డి సత్యనారాయణ గారు అయితే పోటీ చేస్తున్నారు. రాజోల్ నుంచి దేవ వరప్రసాద్ అయితే ఉన్నారు. ఇంతకుముందు వరప్రసాద్ కాదు, ఇతను వేరు, మాజీ ఐఏఎస్ అధికారి అనుకుంటాను ఇతను. ఆ తర్వాత తాడేపల్లిగూడెం నుంచి బొలిశెట్టి శ్రీనివాసు, ఇదైతే ఎప్పటి నుంచో జనసేన అయితే కాచుకొని ఉన్నాడు ఇతనైతే, అతనికైతే సీట్ అయితే ప్రకటించారు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా పదమూడు స్థానం వచ్చి భీమవరం నుంచి పులపర్తి ఆంజనేయులు, అలానే నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్, అలానే ఉంగుటూరు నుంచి పచ్చమట్ల ధర్మరాజుకి, అలానే పోలవరం నుంచి చిర్రి బాలరాజుకి, తిరుపతి నుంచి అరణి శ్రీనివాసులు, రైల్వే కోడూరు నుంచి యనమల భాస్కర్ రావుకి ఈ పద్దెనిమిది సీట్లు అనౌన్స్మెంట్ వచ్చినాయి. ఇంకపోతే ఇంకా మూడు సీట్లు అనౌన్స్మెంట్ చేయాల్సి ఉంది. మూడు సీట్లు అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. అవనిగడ్డ నుంచి, అలానే పాలకొండ, అలానే విశాఖపట్నం. యాక్చువల్గా అవనిగడ్డ మరి ఇతనికి ఇస్తారంటున్నారు. అతని పేరు అతనికైతే మనకు తెలిసిన పేరు చెప్తాను తర్వాత. అవనిగడ్డ అతనికైతే ఇచ్చేలా కనిపిస్తుంది, కానీ అతను ఇంకా ఫైన్ కాలేదనుకుంటాను. పాలకొండ, విశాఖపట్నం ఈ మూడు చోట్ల అయితే ఇంకా హోల్డ్ అయితే ఉంది. పద్దెనిమిది స్థానాలు ఎట్టకేలకైతే ప్రకటించారు. అలానే ఇంకా ఎంపీ సీట్లు కూడా ఆల్రెడీ కాకినాడ ప్రకటించారు కాబట్టి మచిలీపట్నం పెండింగ్లో ఉంది. మచిలీపట్నం మరి నాగబాబుకు ఇచ్చేలాగా కొంచెం సూచన అయితే కనబడుతుంది. మరి నాగబాబుకి ఇస్తారా లేకుంటే వేరే పర్సన్ ఉన్నారు ఆ పర్సన్కి ఇస్తారనేది చూడాలి. ప్రస్తుతానికైతే రూమర్ నడుస్తుంది నాగబాబుకి ఆ సీట్ ఇచ్చేట్లా కనిపిస్తున్నారు. మరి నాగబాబుకి మరి ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు కాబట్టి దానికి ఏదో సీట్ ఇవ్వాలి. ఎమ్మెల్యే సీట్ అయితే ఇచ్చేటట్టు కనిపించట్లేదు, కానీ ఖచ్చితంగా అతనికైతే ఎమ్మెల్యే సీట్ అయితే ఖచ్చితంగా నరసాపురం నుంచి ఇచ్చేవాళ్ళు. కానీ ఎంపీ సీటు మచిలీపట్నం నుంచి పోటీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. చూద్దాం మరి ఏ సీటు కేటాయిస్తారు అతనికి.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.